హలో mahipa yadav అండి.
అవునండి. చెప్పండి.
నమస్కారం అండి.
చెప్పండన్న.
హలో నమస్తే అండి.
ఆ!
ఏం లేదండి, నేను మా ఊరు జనగాం అండి. కొంచెం ఈ rythu bandhu ఇంతవరకు రాలేదు. ఇంతవరకు మేము నాట్లు హలో.
ఆ! వింటున్నాను. వింటున్నాను.
కొంచెం ఎందుకంటే మేము కాంగ్రెస్కే ఓటు ఇష్టము. మేము మీ అందరూ తెలుగు రాగన్న, తిరుమల అన్న, మీరు చాలామంది ఒక మార్పు కోసం ప్రయత్నం చేసిర్రు, బాగానే ఉంది. కానీ సీఎం రేవంత్ అన్న హామీ ఇచ్చినట్టు 9 తారీఖు వేయాల్సిన rythu bandhu ఇంతవరకు రాలేదు అంటే మరి రైతులకు అన్యాయం జరిగిందని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే పాపం అప్పులు తెచ్చి అప్పులు.
మీ పేరేం పేరు?
అన్నా?
మీ పేరేం పేరన్నా?
నా పేరు రాజు అన్న, జనగాం మాది.
ఎన్ని ఎన్ని ఎకరాలుంది మీకు?
2 ఎకర్స్ ఉందన్న.
హుహు. హ్మ్.
ఆ ఊరు పక్కల అన్న చాలా మంది ఏంటంటే అన్న అప్పులు తెచ్చి వేస్తున్నారు మరి. ఎందుకంటే యాక్చువల్లీ గత ప్రభుత్వం కేసీఆర్ కూడా టైంకు వేసేవాడు, ఓకే అది అయిపోయింది. ప్రభుత్వం అంటే మారింది, ఓకే మనం అందరం గర్విద్దాం.
హ్మ్.
కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వము ఏంటంటే హామీలు నెరవేర్చాలి కదన్న. మరి మెయిన్ రైతాంగాన్ని ఆదుకోకపోతే మనము తినే ఇప్పుడు ఫుడ్ అంతా వాళ్ళ నుంచి వస్తుంది కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని కాపాడుకోవాలి కదా.
హ్మ్.
మీరు
డెఫినెట్‌గా అన్న. డెఫినెట్‌గా మనం అడగాల్సిందే, వాళ్ళేయాల్సిందే.
ఇంకోటన్నా, నాకు మొన్న న్యూస్ వచ్చింది, మన నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు ప్రియాంక గాంధీ, మన ప్రియాంక గాంధీ చెప్పారు. మన భట్టి విక్రమార్క ఏందన్నా నేను అసెంబ్లీలో నేను ఇవ్వను అంటున్నాడు.
అవునన్నా. మనం విన్నాము. నేను
మరి ఇంతవరకు అనేది హామీ ఇచ్చినప్పుడు కరెక్ట్ మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇచ్చిందని ఆ పెద్దలు వాళ్ళే అంటారు, మళ్ళీ ఇప్పుడు నేను ఇవ్వలేమంటే ఎట్లన్నా? ఇప్పుడు ఇంతమంది ఉద్యోగాలకు కోసంగానే ఇంత మార్పు వచ్చింది. మనం ఇప్పుడు మీరు ఇంత కష్టపడి మీరు చేసినప్పుడు వాళ్ళ వల్లే మీకు ఇది అధికారం వచ్చింది కదా. అధికారం వచ్చినప్పుడు మరి నువ్వు వాళ్ళనే నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం కాదు
అవును.
కానా? ఇప్పుడు నిరుద్యోగుల వల్లే కదా నువ్వు రాష్ట్రం మార్పు వచ్చింది తెలంగాణ.
అంటే ఇప్పుడు కేసీఆర్‌ని ఓడగొట్టింది నిరుద్యోగులే. వాళ్ళేం గెలిసిర్రు గానీ.
మరి అలాంటప్పుడు మరి నువ్వు నిరుద్యోగ భృతిని ప్రియాంక గాంధీ ఇచ్చినప్పుడు నువ్వు హామీ ఏడా సరూర్ నగర్ ఆ సభలో ఇచ్చినప్పుడు హామీ, మరి మీరు ఎందుకు ఇప్పుడు నేను ఇవ్వలేను అని ఎందుకు అంటున్నారు? మీకు తెలియదు అన్న, హామీ ఇచ్చినప్పుడు అర్థం కాదు. ఇప్పుడు ఇంతమంది అన్న మళ్ళా అన్న మళ్ళా మనం అంతా మళ్ళా అన్న ఏమంటారు మళ్ళా రోడ్ ఎక్కాలా ఇంతమంది మళ్ళా?
హ్మ్.
అన్నా ఇది కదా నా ఇవే నా మిస్టేక్ అన్నా. మనం ఏదో మార్పు కోసం చేసినాము, ఒకసారి వచ్చింది ఇది. ఇప్పుడు వాళ్ళు నిలబెట్టుకుంటే వాళ్ళకి బాగుంటది పబ్లిక్ లో,
అవునవును.
అవునా కదా?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయన్న. ఇప్పుడు వాళ్ళు మాట నిలబెట్టి అన్ని చెప్పినవి మంచిగా చేస్తే కొంచెం అటు ఇటుగా చేసినా గానీ ఎవడు కొంచెం
ఇప్పుడు మీరు ఇంత తీన్మార్ మల్లన్న, రఘు, తొలివెలుగు రఘు, మీరు 50 మంది యూట్యూబ్ ఛానళ్ళు కష్టపడ్డారు చేసిర్రు. సరే మరి ఇప్పుడు మీరు ఈ కష్టానికి ఫలితం కూడా లేకపోతే ఎట్లన్నా?
అవునన్నా అవును. డెఫినెట్ గా మనం అడగాల్సిందే. ఇప్పుడు మనం వచ్చి ఇప్పుడు ఎంత ఎన్ని రోజులే మొన్న డిసెంబర్ 3 నాడు రిజల్ట్ వచ్చింది.
మన సీఎం అన్న రేవంత్ అన్న ఏమన్నాడన్నా, సరే కేసీఆర్ వస్తే 10,000 ఇస్తాడు, అదే మేము వస్తే 9 తారీఖు డిసెంబర్ 9 తారీఖు మేము 15,000 ఇస్తాను అన్న.
డిసెంబర్
సరే మేము ఏదో మీ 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 యూట్యూబ్ ఛానల్ వల్ల మేము మారినాము, ఓటు కాంగ్రెస్కే ఇష్టం అన్న, ఓకేనా, మేము కాంగ్రెస్కే ఓటు వేసినాము. సరే వచ్చింది, మరి మేము రైతు బంధు మేము మాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇంతవరకు రాలేదు, మేము అప్పులు తేవాలి, మేము ఇంకా నాది లోన్ ఉంది, రుణం ఉంది బ్యాంకులో, అది కాలే. మేము ఈ అప్పు
లోన్ ఎంత ఉంది? లోన్ ఎంత ఉంది?
1.5 ఉందన్న అది.
1.5 ఉందా?
అది కాలేదు. సరే మీరు యూట్యూబ్లో మీరు బాగా చేసిర్రు, ఓకే, పబ్లిక్ని ఇంప్రూవ్ చేసిర్రు, ఓకే, మేము నమ్మి మేము ఓటేసినాం కాంగ్రెస్కి. సరే ఏదో మాకు అంటే రైతులకి చేస్తాం అనుకున్నాం అన్న మేము, కానీ 9 తారీఖు వేయాల్సిన రైతు బంధు ఇంతవరకు వేస్తారే అంటే నాకు అసలు నాకైతే ఎందుకు వేసినా అనిపిస్తుంది అన్న ఓటు సార్. మేము ఎందుకంటే ఎందుకు వేసినా బాగా అనిపిస్తుంది ఇప్పుడు ఓటు కాంగ్రెస్కి
అదేం లేదన్నా మనము మాట్లాడదాం, అడుగుదాము. ఇప్పుడు మనకి ఎన్ని రోజులు అయింది ఏర్పడి ప్రభుత్వం?
అన్న. 9 తారీఖు ఇప్పుడు 3 తారీఖు ఎలక్షన్ అయిపోయింది, 23 ఇలా 22.
ఇవాళ డేట్ ఎంత? 3 22 కదా! ప్రమాణ స్వీకారం ఎన్నాడు చేసిండు? 9 నాడు కదా!
9 7 చేసిండు నా ప్రమాణస్వీకారము, 7 చేసిండు.
ఓకే.
డిసెంబర్ 7 తారీఖు చేసిండు డిసెంబర్.
సరే 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతున్నట్టు?
ఎంత నీకు 18 15 రోజులు అవుతుంది నీకు.
ఆ?
2 వీక్స్ అన్న, 2 వీక్స్ అయింది, 2 వీక్స్ అవుతుంది అన్న, 2 వారాలు అవుతుంది అన్న.
ఆ! 2 వారాలు అవుతుంది కదా! మనము అంటే అడుగుదాం, డెఫినెట్గా అడగాల్సిందే.
కానా అన్న అన్న మీరు కూడా నా కొంచెం యూట్యూబ్లో రాండి, మీరు యూట్యూబ్లో వచ్చి చెప్పండి, మీరు కూడా చెప్పాలి కదా యూట్యూబ్కి వచ్చి.
చెప్దామన్నా నేను తిరుమల తిరుపతి దేవస్థానం పోయి ఇగో కొద్దిసేపటి క్రిందటనే వచ్చిన 2-3 రోజులు అంటే 2-3 రోజుల టూర్ పోయింటిని.
ఓకే అదేనా మీకు అది నేను ట్రై చేస్తున్నా, మీ ఫోన్కి 2 డేస్ ట్రై చేస్తున్నా అంటే చెప్దామని, ఎందుకంటే ఇంకా రావట్లేదు అంటే మొన్న ఒక రూపాయి వస్తుంది రైతు బంధు, ఒకరికి 10 రూపాయలు వస్తుంది.
మొన్న
నేను రోజు చెక్ చేసుకుంటున్నా.
రాజన్న ఒక్క నిమిషం. డెఫినెట్ గా అడగాల్సిందే. మనము రైతుల వైపు, నిరుద్యోగుల వైపు, ప్రజల వైపు ఉంటాము. బట్ 15 రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మనం ఇంకా గట్టిగా మాట్లాడలేదు. కానీ అడుగుదాం. అడుగుదాం ఒకటి, వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుందాం. అసలు ఏంది మరి ప్రాబ్లం ఏంది, ఏమైతుంది, ఎందుకు అవుతుందని అడుగుదాము.
అదిగా నా ఇప్పుడు నేను ఏమన్నా అంటే రైతులకు ఇప్పుడు టైం కదా, ఇప్పుడు నాట్లు వేస్తారు. ఇప్పుడు ఇప్పుడే కదా మెయిన్, ఇప్పుడు నువ్వు కాకపోతే నువ్వు ఎక్కడైనా చేసి వాళ్ళకి ఇస్తే బాగుంటది, వాళ్ళ పేరు నిలబెడితే మన అరే మన సీఎం రేవంత్ అన్న ఓకే బాగా చేసిండు అన్న పేరు ఉంటుంది కదా వాళ్ళకు కూడా.
అవునన్నా, మీకు మంచి పరిపాలిస్తేనేమో పేరు ఉంటది, మళ్ళా రేపు 4 ఓట్లు పడతాయి. లేకపోతే అందరు గమనిస్తారు కదా! ఏందంటే ఎవరు
పబ్లిక్.
ఆ! అంతా గమనిస్తారు కదా! అంటే విషయం చెప్పాలి కదా! నేమేమన్నా ఇప్పుడు నేను వాళ్ళ పార్టీ కాదు, మన్ను కాదు. ఒకటి. రెండోది మనము డైరెక్ట్ కాంగ్రెస్ కోటేయమనలేదు గానీ, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఓడించండి. ఎవరిది మీది ఎక్కడన్నారు?
నేను చూసినా, మీరు ఊర్లో పోయి అడిగిర్రు, అవ్వను అడిగిర్రు, అయ్యను అడిగిర్రు. అయ్యా అవ్వ మీరు మాత్రం కేసీఆర్ కి ఓటు వేయకుండా ఇంకా వేరేగానే వేయండి అన్నారు. సరే ఓకే వేసినాం మిమ్మల్ని మేము చూసి ఓకే సరే ఇది ఓకే ఈ 10 ఏళ్ళు పరిపాలించింది టీఆర్ఎస్, సరే నెక్స్ట్ టైం అన్నా దీనికి వేస్తే వస్తుందేమో, ఏమైనా మార్పు వస్తుందేమో వేసినాము. కానీ వీళ్ళు కూడా ఏం చేయలేకపోతే ఇంకా మనం ఇట్లా ఇప్పుడు అప్పుల అప్పులైనా నా అందరికీ అప్పులు అవుతాయి, నా కామన్ అప్పుల అందరికీ అవుతాయి. మనం ఇల్లు కడితే అప్పు అవుతుంది, పెళ్లి చేస్తే అప్పు అవుతుంది, అది ఓకే ఓలే. కానీ మీరు ఇన్కమ్ రాబడిన ఇన్కమ్ మీకు రావాల్సిన ఇన్కమ్ చూసుకొని మీరు రైతు బంధు వేయాల్సింది వేయాలి, అది చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చేస్తే రైతులకనే ఒక ఫీలింగ్, అరే ఓకే వచ్చింది, మనం న్యూ ప్రభుత్వం వచ్చింది వేసింది, ఆ ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు చూడు నేను అప్పు చేసిన 30,000 అప్పు చేసి మళ్ళీ నాట్లు వేసిన, నేను మళ్ళీ 30,000 అప్పు తెచ్చి మళ్ళీ ఇది వస్తే అనుకున్నా 2 ఎకరాలకు ఒక ఎంత 10 15 వస్తా అనుకున్నా, ఇంకో 10,000 అప్పు అని ఏదో మా అన్ని నేను ప్లాన్ చేసిన. ఇప్పుడు మొత్తం ఒక రూపాయి రాలేదు వారికి. నేను మళ్ళీ 30,000 అప్పు తెచ్చి మళ్ళీ నేను నాట్లు వేసుకున్నా, మళ్ళీ వేసుకున్నా. ఇట్లా అంటే మనం రైతులమన్నా, నేను ఒక దేశానికి అన్నం పెడుతున్నప్పుడు రైతుల గురించి ఆలోచించకపోతే అర్థం కాదు.
ఇప్పుడేమి జనగామన్నా?
అవును జనగామన్నా,
ఇప్పుడు అక్కడ ఎవరు గెలిచిర్రు?
జనగామ అంటే పల్లా రాజేశ్వర వేసిండు, బీఆర్ఎస్ గెలిచింది.
బీఆర్ఎస్ ఎన్ని ఓట్లతోని గెలిచిండన్న?
ఏమన్నా బాగానే గెలిచింది అది, 30,000 గెలిచింది అన్న.
మరి భారీ మెజారిటీ వచ్చింది పల్లా రాజేశ్వరరెడ్డికి.
ఇక డబ్బులు పెట్టినా వచ్చింది ఏమన్నా.
సరే అన్న, ఒకటన్నా మనము డెఫినెట్‌గా మనం అందరం అడుగుదాము. ఎక్స్‌ప్లనేషన్ విందాము. మంచిగా పాలిస్తేనేమో మళ్ళీ రేపు నా ఎంపీ ఎలక్షన్‌లున్నాయి, స్థానిక ఎన్నికలున్నాయి. మంచిగా పాలిస్తే ఓటేస్తారు. లేకపోతే బుద్ధి చెప్తారు. ఒకటైతే ఏందంటే అన్న, మనం బీఆర్ఎస్ బాగా ఎందుకు వ్యతిరేకంగా చేసినామంటే వాళ్ళు జాబులు అమ్ముకున్నారు. గ్రూప్ 1 జాబులు గాని, ఇప్పుడు మనం ప్రవళిక ఇష్యూ చూసినాం కదా!
అవునవును.
జాబులు చూసినప్పుడు అమ్ముకున్నప్పుడు నిరుద్యోగులు చనిపోతున్నారు. సూసైడ్ చేసుకుంటే కూడా వాళ్ళు లవ్ లవ్ చేసి చచ్చిపోయిందని పోలీసోళ్ళే అనడము. తర్వాత ఒక్క నిమిషం అన్న.
కొన్ని కొన్ని రాంగ్ ఉన్నాయి అన్న, కొన్ని కొన్ని రాంగే ఉన్నాయి. ఓకే, కొన్ని కొన్ని రాంగే ఉన్నాయి అన్న, ఒప్పుకుంటారే.
ఒక్క నిమిషం అన్న. కాదండి. ఒక్క నిమిషం అన్న. కేటీఆర్ కూడా ఆమె లవ్ చేసిందనడం, లేదంటే ఆమె ఎగ్జామే రాయలేదనడము.
ఉమ్,
ఇట్లాంటి మాటలు. తర్వాత గ్రూప్ 1 ఒకసారి అమ్ముకున్నారు. సరే కోర్టు రద్దు చేసిర్రు అమ్ముకున్నారని.
ఉమ్,
మళ్ళీ రెండోసారి అమ్ముకున్నారు. ఆహ్, మళ్ళీ కోర్టు రద్దు చేసింది.
ఉమ్,
అప్పుడు కూడా వీళ్ళు టీఎస్‌పీ చైర్మన్ గాని, ఆ సభ్యులను గాని ఎక్కడ సస్పెండు చేయలేదు. కనీసం వాళ్ళ మీద ఎంక్వైరీ చేయలేదు. అరెస్టు చేయలేదు.
ఇట్లాంటి బాగా మళ్ళీ ఇంకోటి నిరుద్యోగులకు అసలు మేనిఫెస్టోలో ఎక్కడ కూడా కనీసం జాబ్లు ఇస్తామని కూడా పెట్టలేదు. అంత నిర్దాక్ష్యంగా నిర్దయంగా చేయడము, మొత్తం రూలింగ్ అంతా వాళ్ళ ఫ్యామిలీ చుట్టూ తీసుకోవడం, ఏ మంత్రికి కానీ ఎమ్మెల్యేకి కానీ అది లేకపోవడం. తర్వాత మీకు తెలుసు మీ దగ్గర ముత్తిరెడ్డి ఉండే ఎంత అరాచకం చేసిండో మీకు తెలుసు.
అదే ఒప్పుకుంటా నేను.
ఒక్క నిమిషం అన్న, నేను చెప్పింది నాకు వినండి.
కొన్ని కొన్ని అన్న, కొన్ని అన్న అన్న అయ్యో అన్న, అదే అన్న, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నా, ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు అన్న, కబ్జా బాగా చేసారు, ఒప్పుకుంటది.
ఒక్క నిమిషం అన్న, నేను చెప్పింది నాకు వినండి అన్న. అదే ఒకే సెకండ్ అన్న, నేను అన్నాను ఇప్పుడు ఆల్రెడీ మనం 10 ఏళ్ళు దగ్గర దగ్గర 10 ఏళ్ళు చూసినాము.
ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఉమ్,
మళ్ళీ వీళ్ళతోనే కొట్లాడడము అంటే వాళ్ళు అంటే అంత దుర్మార్గం అని తెలిసి కూడా మనం ఎట్లా ఫైట్ చేస్తాము? ఏ రకంగా చూసినా మనకు రాష్ట్రానికి మంచిది కాదు.
అవును అవును
మళ్ళీ ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెట్టినారు.
అవును అవును
పిల్లలంతా కూడా 20, 25 ఏళ్ళ పిల్లలు చెడిపోతున్నారు, తాగుడుకు అలవాటు అవుతున్నారు.
అవును
కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు యాక్సిడెంట్లలో చచ్చిపోతున్నారు, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. మొత్తం మనల్ని ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళేమో అసలు కలవనే కలవరు, ఎవరికి పద్ధతి లేని అత్యంత దారుణమైన రూలింగ్ మనం చూసినాము.
అవును అవునవును.
ఒక్క నిమిషం అన్న, చూసినప్పుడు ఎవరికైనా బాధ అయిపిస్తుంది. ఈ పార్టీ ఉంటే మళ్ళా ఇంతే రూలింగ్ ఉంటుంది, ఇంతకంటే దారుణంగా ఉంటుంది. డ్రగ్స్ కూడా గంజాయి కూడా ఎక్కడికక్కడ విచ్చలవిడితనం అవుతుంది అని ఇవన్నీ కారణాలతోని మనం అపోజిషన్ గెలిపించుకుందాం ఈసారి, అంటే ఎవరున్నా సరే ఈ పార్టీకి వేయొద్దు అనేది లైన్లో మనం వెళ్ళినాం.
ఉమ్, ఉమ్,
ఒకటి ఇప్పుడు మనం 15 రోజులు అవుతుంది. వీళ్ళు ఈ విషయాలలో అయితే మనము అడుగుదాం, నేను అడగొద్దు ఏదో మంచి పని మంచిదని మనం అనట్లేదు. నేను మీ లెక్కనే కదా, నాకేమన్నా నేను నిరుద్యోగిని, ప్రజలు అన్యాయం జరుగుతుందని వాళ్ళు నన్ను పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసినా, తన్నినా, కొట్టినా ప్రజల వైపే నిలబడ్డాం. కానీ మనం బీఆర్ఎస్ కమ్ముడు పోవాలంటే నాకు ఎప్పుడో డబ్బులు ఇచ్చేటోళ్ళు కదా.
ఉమ్,
ఇప్పుడు ఏపూరి సోమన్నకి ఇచ్చిన వాళ్ళు, దరవెల్లన్నకు ఇచ్చిన వాళ్ళు, లేదంటే జిట్ట బాలకృష్ణ అన్న చూసుకున్న వాళ్ళు, చెరుకు సుధాకర్ అన్న చూసుకున్న వాళ్ళు, దాసోజు శ్రావణ్ణి చూసుకున్న వాళ్ళు నన్ను అడగలేదా?
అవును.
నేను నా లైఫ్ నేను కావాలనుకుంటే నేను హ్యాపీగా ఉండేటోని కదా అంటున్నా.
అదేగా అన్నా, ఇప్పుడు ప్రభుత్వం అన్నా, ప్రభుత్వం ఏది వచ్చినా, ప్రభుత్వం ఏది వచ్చినా కానీ పబ్లిక్ కి మంచిగా చేస్తే చాలు.
నేను చెప్తున్నా అన్న, నేను అదే అంటున్నాను అన్న.
అది నేను అనేది.
నేను కూడా ఇప్పుడు నువ్వు మీరెంతైతే
రైతు అన్నా అన్నా ఒక రైతు అన్న, రైతు మంచిగా ఉంటే దేశానికి బాగుంటది, దేశం బాగుంటది.
రాజన్న నేను మీరు అన్న దాంతో ఏకీభవిస్తున్నా కదా, నేను కాదని అంటున్నానా?
ఉమ్, ఓకే.
మన అందరం కలిసి మళ్ళీ అడగాల్సిందే, యుద్ధం చేయ మంచిగా వింటేనే వింటారన్నా, మంచిగా వినకపోతే మళ్ళీ యుద్ధమే చేయాల్సి వస్తుంది.
అవు.
దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు ఇవ్వాల్సిందే కదా.
అదే కదా. అవును, అదే కదా.
నేను అదే చెప్తున్నా కదా, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక ఎన్నికల్స్ ఉన్నాయి. ఏదన్నా ఉంటే ఇప్పుడు ఓపెన్గా వచ్చి గిది గిట్లా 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 అని చెప్పాలి. మీరు అన్నట్టు అట్లీస్ట్ ఇప్పుడు ఒక 4 ఎకరాల లోపు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ వెయ్యాలి కదా.
అదేనా ఇప్పుడు అట్లా వేస్తే ఓకే అన్న. ఇప్పుడు 10 ఎకరాలు అంటే కాదు, ఒక 2 acres 5 acres లోపు వేస్తే సరే ఏదో మా పేదవారికి వాళ్ళకి పనికి వస్తుంది కదా. ఇప్పుడు మాకు మా కోటాస్ ఏం లేవు కదా, మాకు ఏదో అట్లా 2 ఎకరాలు ఉంది, మేము వ్యవసాయం చేసుకుంటాం, ఓటు వేసుకుంటాం కదా అట్లా అని. మేము ఇప్పుడు ఈ పాటికి మేము ఓటు నాటు వేసినాం, అన్నీ వేసినాము, ఈ అప్పు తెచ్చి మేము ఆడ కట్టినాం. ఆడ ఏదో మాకు ఒక సాయం వస్తుందని ఆశపడ్డా.
అదే రాజన్న కొంచెము ఓపికైతే పట్టండి, మిగతా వాళ్ళని కూడా పట్టమని చెప్పాలి. మనం ఏంటంటే అడుగుదాం, అడగొద్దని కూడా అంటే అట్లా అని చెప్పి సైలెంట్గా ఉండమంటలేను.
అడగాల్సిందే. చూద్దాము. దానికి ఇప్పుడు తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తారు కదా. ప్రజా కోర్టు ఉన్నాయి కదా, స్థానిక ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు దూరం కూడా లేవు, 2-3 నెలలే ఉన్నాయి.
అవునవును అవునవును. ఏప్రిల్ అంటారు, ఏప్రిల్ మార్చి అంటున్నారు, మార్చి. అన్న మీరు కూడా నా కొంచెం మీరు కూడా యూట్యూబ్ వచ్చి కొంచెం చెప్పాలి, మీరు కూడా చెప్పాలి.
నేను మాట్లాడతాను.
ఎందుకంటే నిరోధ బుద్ధి కూడా ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అది కూడా మీరు రాంగ్ స్టెప్ ఇస్తున్నారు, అది కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే మా పబ్లిక్ కి మనం ఇంత కష్టపడి చేసినప్పుడు వాళ్ళు కూడా హామీ అనేది ఇస్తే బాగుంటుంది అన్న. ఇప్పుడు ఇంతమందికి ఇబ్బంది కదా.
అవునవునవును, డెఫినెట్గా మనం మాట్లాడదామన్నా. అది మనము అడగాల్సిందే అంటున్నా, అడుగుదాం. ఇప్పుడు నేను జీవో 46 అని ఒకటి ఉంటుంది, మీకు తెలుసో తెలియదు.
ఓకే.
మనం గట్టి గాంధీ భవన్ కానీ పిల్లలు ధర్నా చేస్తే మనం అక్కడికి వెళ్ళి వాయిస్ తీసుకుని దాని మీద చర్చలు జరపాలని చెప్పేసి మనం కొట్లాడినాం. తర్వాత ఆటో డ్రైవర్ల కోసం కూడా జేబీఎస్కి వెళ్ళి వాళ్ళతో చర్చలు జరపాలి, వాళ్ళకి న్యాయం చేయాలని కూడా మనం కొట్లాడినాం. ఈ విషయంలో కూడా మనం రైతు బంధు విషయంలో కానీ మిగతా నిరుద్యోగుల ఇష్యూ ఏదున్నా
అవును.
అడుగుడే ఉంటుంది అన్న. ఇప్పుడు వాళ్ళని వెనకేసుకురావడానికి అసలు వెనకెందుకు వేసుకొస్తాము, మనకు అవసరం లేదు, వెనకేసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే నేనేమనంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ప్రభుత్వం మీద అన్నారు కదా, ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం ఇట్లా అంటుంది కదా, మీరు కూడా ఒక మీరు వచ్చి రియాక్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే రైతు బంధు ఎందుకు ఇవ్వట్లేదు, ఇంత ఎందుకు లేట్ అయింది, మీరు వచ్చి అడగాలి కదా, మీరు అడిగితే బాగుంటుంది మా తరఫున.
అవును అవును, నేను ఒక 3 days Tirumala Tirupati దేవస్థానం పోయినా. ఫస్ట్ వారం 10 రోజులు అయితే అందరం చూద్దాం చూద్దామనే ఉన్నాం కదా.
ఓకే
ఇప్పుడు 10 రోజులు చూసినాము, ఇప్పుడు 4 రోజులు నేను అటే పోయినా వచ్చినా.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను ఏమన్నా ఓ 2 నెలలు 3 నెలలు కూడా అయితలేదు కదా సైలెంట్గా ఉంది. అట్లా కూడా నేను సైలెంట్గా ఉంటే నా దృష్టికి వచ్చిన విషయాల మీద నేను మాట్లాడుతున్నా. ఇది కూడా దృష్టికి వచ్చింది కాబట్టి ఇది కూడా మాట్లాడదామన్నా.
అన్న కాదన్నా 2-3 మంత్స్ అంటే ఇప్పుడు అది ఎక్కువ లాంగ్ అన్న. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకి
నేను అట్లా అంటలేదన్నా, నేను 2-3 నెలలు సైలెంట్గా లేదు కదా అంటున్నా.
ఓకే, అదే అంటే ఇప్పుడు
ఇప్పుడు అయింది 15 డేసే కదా, 10 days మీరైనా ఛాన్స్ ఇచ్చారు కదా, 10 days రైతులు కూడా ఇచ్చారు కదా, 10 days chance ఇచ్చారు కదా రైతులు కూడా ఇచ్చారు.
అవును ఇచ్చారు కానీ ఇప్పుడు వాళ్ళకి
ఇప్పుడు అన్న అదే అంటున్నాను, ఇప్పుడు 4-5 రోజుల నుంచే కదా డిమాండ్ ఎక్కువ అవుతుంది అంతే కదా. ఇప్పుడు నేను కూడా 4 రోజులు లేను కదా, నేను ఇప్పుడు డెఫినెట్గా మాట్లాడుతూనే అంటున్నా కదా, నేను ఎక్కువ రోజులు సైలెంట్గా లేదు కదా అంటున్నా.
అదే ఓకే. అదే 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 మీరు అక్కడి నుంచి రాగానే మీరు కూడా కొంచెం టైం తీసుకొని మీరు కూడా రాండి, వచ్చి కొంచెం చెప్పండి, ఓకేనా? పబ్లిక్ చెప్పండి.
డెఫినెట్గా అడుగుదామన్నా, దానికి రైతుల పక్షాన ఉండాల్సిందే.
అవును.
డెఫినెట్గా మనం మాట్లాడదాం, మంచిగా వింటేనేమో వింటారన్నా, లేదంటే గట్టిగానే మాట్లాడదాం. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏంటంటే స్టార్టింగ్లో మనకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాడు డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అల్లుడు వస్తే ఏడవంటాడు, బిడ్డ ఏడవంటది, కోడిని ఎడగట్టేస్తారు అన్నారు.
ఓకే ఓకే అన్న.
అప్పుడు మళ్ళీ 3 ఎకరాల భూమి ఇస్తానే, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను అంటే అన్నప్పుడు మనం ఏం చేసినామంటే ఒక నెల ఇంకా ఇప్పుడు వీళ్ళకి 14 రోజులే టైం ఇస్తున్నాం, కానీ వాళ్ళకి ఏం చేసినాము, మొన్ననే పసిగుడ్డు కదా, మొన్ననే ఏర్పడ్డది, ఇప్పుడే అవుతుందా?
అన్నా నీకు అర్థం కావట్లేదా? అప్పుడు తెలంగాణ స్టార్టింగ్ వచ్చింది కాబట్టి అది కొంచెం టైం పట్టింది కానీ ఇప్పుడు అంతా అయిపోయింది కదా అన్న, ఇప్పుడు అంతా అయిపోయింది కదా.
కాదన్నా, లేదన్నా, ఒక్క నిమిషం వినన్నా నా మాట వినండి. వాళ్ళకు కూడా మనము ఒక వాళ్ళు అట్లా చెప్పింది చెప్తున్నా, నేను ఏమంటలే, ఇప్పుడు అడగొద్దు అంటలే. ఒకటి తెలంగాణ వచ్చిన తర్వాత అయినా ఇప్పుడైనా యాక్చువల్గా రెండు సమానమే, వాళ్ళు మభ్య పెట్టడానికి మనకు చెప్పిర్రు అంటున్నా.
మనకు ఇప్పుడు అసలు అట్లా పోల్చకూడదు కదా ఏ ప్రభుత్వం అయినా.
అవును.
అట్లా అంటే ఎవ్వరు వచ్చినా పసిగొడ్డు అన్నట్టు కదా. తెలంగాణ వచ్చినా తెలంగాణ రాకపోయినా కొత్త ప్రభుత్వం వస్తే అన్ని కొత్తగానే ఉంటాయి కదా నా లెక్కలు. హలో.
కరెక్టేనా? అదే అన్న, ఇప్పుడు ఇన్కమ్ వస్తుంది కదా నీకు. ఇప్పుడు ఇన్కమ్ వచ్చినప్పుడు దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకు ఇస్తే బాగుంటుంది అట్లా నేను అనేది.
ఆహా, నేను వద్దంటలేనన్నా, నేను మీకు ఇయ్యమనే చెప్తున్నా కానీ ఇంకా వాళ్ళు చెప్పింది చెప్తున్నా నీకు.
ఉమ్,
పసిగొడ్డు వాళ్ళు చెప్పింది అప్పట్లో మనకు మొన్ననే ఏర్పడ్డాం కదా, మొన్ననే తెలంగాణ వచ్చింది కదా, మొన్ననే గవర్నమెంట్ ఏర్పడ్డది కదా, పసిగొడ్డు పసిగొడ్డు అని మనకు నెల 2 నెలలు 6 నెలలు ఏడాది 2 నెలలు 3 నెలలు 4 నెలలు అట్లనే చెప్పి మనల్ని మభ్యపెట్టిర్రు.
ఉమ్.
మనల్ని మోసం అట్లా అంత చేసిర్రు కాబట్టి వీళ్ళకి ఛాన్స్ ఇచ్చినామన్న, వీళ్ళకు కొంత ఛాన్స్ ఇస్తాము, వినకపోతే మనం మళ్ళీ మారుస్తాం కదా అంటున్నా నేను.
ఓకే ఓకే, సరే అన్న. నేను అంటే నేనేమన్నా అంటే ఇప్పుడు ఈ రైతు బంధు పథకము పాత పథకం కదా, కొత్త ఏం కాదు కదా. నేమంట నే-
పాతదే అన్న, పాతదే కానీ ఇప్పుడు 15 రోజులు అవుతుంది. మనం అట్లా అని చెప్పి ఇయ్యొద్దంటే అడుగుదాం కదా అంటున్నా కదా, ఇయ్యకపోతే శిక్ష అనుభవిస్తారు కదా అంటున్నా.
అది కాదన్నా, నీకు అర్ధెకరం లోపు అన్న పడ్డాయి అన్న, వారం కింద పడ్డాయి. ఆ అర్ధెకరం అంటే నీకు లోపుకి అందరికి పడ్డాయి. ఒక్కొక్క రూపాయి వస్తుంది, ఒకసారి 10 రూపాయలు వస్తున్నాయి. నేను అట్లా అంటున్నాను. ఇప్పుడు వేసినప్పుడు అందరికి వేస్తే అయిపోతాను. నేను అట్లా అంటున్నా. ఇప్పుడు నువ్వు కొందరికి వేసినావు అన్న, కొందరికి వేసినావు, ఇంకొక వేయరు కదా.
అడుగుదామన్నా అందరికి అన్న,
ఇప్పుడు అర్ధెకరం వరకు వేసినావు.
రాజన్న అందరికీ అడుగుదాం అన్న, అందరికీ అడుగుదాము.
ఆ, నేను అలా ఉంటానా? నేను ఎందుకంటే వేసినావు కాబట్టి వేస్తే అందరికి ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ఒక రూపాయి వేసినావు, ఒక రూపాయి మిస్ వస్తున్నాయి, 10 రూపాయలు మిస్ వస్తున్నాయి. ఇప్పుడు నేను అట్లా అంటున్నా. ఇప్పుడు వేస్తే అందరికి వెళ్ళి ఊరుకో అంటున్నా. నేను అట్లనే అంటున్నాను నేను.
అడుగుదాం అన్న, డెఫినెట్గా అడుగుదాం, చేద్దాం.
Okay okay, thank you.
Right అన్న.